నమస్తే, welcome to Y News. Bharatiya Janata Party సంచార అర్థం సంచార విముక్త జాతుల దినోత్సవాన్ని నిర్వహిస్తోందని ఆ పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్సీ సోము వీర్రాజు తెలిపారు. దేశంలో చరిత్ర కలిగిన ఇరవై ఏడు సంచార జాతులు ఉన్నాయని, ఈ జాతులను గౌరవించాలని ప్రధాని నరేంద్ర మోదీ నిర్ణయించారన్నారు. స్వాతంత్ర సంగ్రామంలో ఈ జాతుల కృషిని ప్రధాని గుర్తించారన్నారు. ఈ జాతుల అభివృద్ధికి జిల్లా స్థాయిలో ప్రత్యేక సమావేశం నిర్వహిస్తామని వీర్రాజు రాజమండ్రిలో తెలిపారు.
అందులో భాగంగా ఒకటో తేదీ రాజమండ్రి నగరానికి వస్తున్నారు శ్రీ పివిఎన్ మాధవ్ గారు. ఆ కార్యక్రమాన్ని మన భారతదేశంలో అనేక రోజులుగా ప్రధానమంత్రి ఒక కర్తవ్యాన్ని స్వీకరించారు. వికసిత భారత్, ఆంధ్రప్రదేశ్లో స్వర్ణాంధ్ర, భారతదేశంలో వికసిత భారత్ అనేటువంటి కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమాన్ని స్వీకరిస్తూ అధ్యక్షులు వారు ఈ పర్యటన చేస్తూ ఉన్నారు. ఈ వికసిత భారత్ అనే అంశాన్ని కార్యకర్తలు సారథులుగా, ఆయన సారథి, కార్యకర్తలు సారథులు, ఆయన కర్తవ్యాన్ని కార్యకర్తలు కార్యోన్ముఖులై ఈ వికసిత భారత్లో స్వర్ణాంధ్ర లక్ష్యాన్ని స్వీకరిస్తూ కింద స్థాయి వరకు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రవాస్, సబ్కా ప్రయాస్ ధోరణి దీన్ని ప్రతి కార్యకర్త స్వీకరింప స్వీకరిస్తూ వారి చేత స్వీకరించే విధంగా అధ్యక్షులు ఈ కర్తవ్యాన్ని కార్యకర్తలు స్వీకరించే విధంగా వారు పర్యటన కొనసాగిస్తూ ఉన్నారు. ఇది ఏ అధ్యక్షులైనా పర్యటన చేస్తూ ఉంటారు, కానీ దీనిలో కొంత ఒక కమిట్మెంట్ని, ఒక కార్యాచరణని స్వీకరిస్తూ ఈ పర్యటన చేస్తున్నారు. ఈ పర్యటనలో ప్రధానంగా రాజమండ్రిలో అద్భుతంగా చేయాలి అని ఈరోజు కార్యకర్తలందరూ కూడా కార్యాచరణని చేయడం కోసం సమావేశాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రధానంగా రాష్ట్రంలో మూడు పార్టీలు ఏకోన్ముఖంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి నడుంగట్టి పనిచేస్తున్నాయి. ప్రతిపక్షం నిర్వీర్యమైంది, డిపాజిట్ను కోల్పోయింది జరిగినటువంటి బై ఎలక్షన్స్లో. కూటమి యొక్క లక్ష్యం రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రతిపక్షాన్ని కకావికలు చేయాలని, ప్రతిపక్షానికి రాష్ట్రంలో స్థానం లేకుండా చేయాలని కార్యక్రమాలను రూపకల్పన చేస్తూ ముందుకు వెళ్తున్నాయి. ఎక్కడా కూటమిలో ఏ విధమైనటువంటి పొరపక్షాలు లేకుండా కలిసి కొనసాగటం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్ర, ప్రతి జిల్లా కూడా వికసిత తూర్పుగోదావరి, వికసిత అసెంబ్లీ అసెంబ్లీ వికసిత కోరుకొండ మండలం, వికసిత కాతేరు. వికసిత భారత్ అనే దానికి లక్ష్యం కేంద్ర ప్రభుత్వం నాలుగు వందల ముప్పై నాలుగు కార్యక్రమాల్ని ప్లానింగ్ కమిషన్లో పొందుపరచబడ్డాయి. నాలుగు వందల ముప్పై రెండు కార్యక్రమాలు. దీన్ని మన ముఖ్యమంత్రి గారు ఒక రూట్ మ్యాప్ తయారు చేశారు, ఒక రూటింగ్ తయారు చేశారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా ఈ నాలుగు వందల సుమారు కార్యక్రమాల్ని ఆంధ్ర రాష్ట్రానికి ఏ విధంగా తీసుకురావాలి, అవి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ప్రజలకి చేరే విధంగా ఏ విధంగా ఎంపీలు ప్రయత్నం చేయాలి. ఇది ఒక అద్భుతమైనటువంటి వ్యవహార శైలి. ఇన్ని కార్యక్రమాల్ని కింద స్థాయి దాకా కేంద్ర ప్రభుత్వ కార్యదర్శులతో ఎంపీలు నిర్మాణం చేస్తూ, వాటితో కోఆర్డినేట్ చేస్తూ, అవి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గ్రామానికి ఆ నిధులను సమీకరిస్తూ ఆంధ్ర రాష్ట్ర వికసిత భారత స్వర్ణాంధ్ర, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామాన్ని నేను అనుకునే స్వర్ణాంధ్ర, అనపర్తి అసెంబ్లీ, రాజమండ్రి కార్పొరేషన్, రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రతి డివిజన్, కాతేరు గ్రామం, ఇందులో నాలుగు వందల ముప్పై రకాల కార్యక్రమాలను ప్రజలకి సజావుగా చేర్చినట్లయితే అదే వికసిత భారత్, అదే స్వర్ణాంధ్ర. ఈ లక్ష్యాన్ని నూరు పొయ్యడం కోసం రాష్ట్ర అధ్యక్షులు పర్యటన చేస్తూ కార్యకర్తలను సైనికులుగా, కార్యోన్ముఖులుగా నూట అరవై ఒక్క స్థానాలు ఇచ్చినటువంటి ప్రజల్ని ఏ విధంగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలి, ఏ విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి మీరు గమనించినట్లయితే మన ఆర్టీసీ ఉచితంగా అది ఏ విధంగా ప్రజల్లో రెస్పాన్స్ వచ్చింది. ఈవేళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని లక్ష్యం చేయకుండా, ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉన్నప్పటికి కూడా, ఇబ్బందుల్లో ఉన్నప్పటికి కూడా అన్ని కార్యక్రమాల్ని ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని కూడా సంక్లిష్టమైన పరిస్థితుల్లో కూడా అమలు చేయడం అనేది ఉత్సాహభరితమైనటువంటి వాతావరణాన్ని నిర్మాణం చేస్తూ కూటమి ఈ కార్యక్రమాన్ని అమలు చేయడం మనం గమనిస్తూ ఉన్నాం. ఈ విధంగా పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఆ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం లక్ష్యంగా ముందుకు వెళుతుంది కూటమి. ఇందులో ప్రతిపక్ష పాత్ర అనాలోచితంగా ఉంది. ఆయన అప్పుడప్పుడు ఒక ప్రెస్ మీట్ పెడతా ఉంటారు. ఆ ప్రెస్ మీట్లో కొన్ని సినిమా డైలాగులను వల్లిస్తూ ఉంటారు, కొన్ని శాపనార్థాలు కూడా పెడుతున్నారు. దీన్ని శాపనార్థాలతో పోలుస్తూ ఉన్నారు. అంటే ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు ప్రతిపక్ష నాయకుడు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఆ ఫ్రస్ట్రేషన్ అక్కడే డిపాజిట్ పోయిందంటే ఎప్పుడూ జరగని రీతిలో డిపాజిట్ పోయింది పులివెందుల్లో. ఆ దృష్ట్యా ప్రతిపక్ష నాయకుడు ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. అప్పుడప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉంటారు, ఎక్కువగా బెంగళూరు వెళ్తూ ఉంటాడు. హైదరాబాద్ కూడా మానేశారు, బెంగళూరు వెళ్తున్నారు, బాగా చల్లదనంగా ఉంటుందని. ఆ దృష్ట్యా ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడికి స్థానం లేదనేది కూటమి యొక్క ఆలోచన, అభిప్రాయం. ఆయన ఆలోచన అవసరం లేదు. ప్రధానమంత్రి నూట మూడు నిమిషాలు మాట్లాడిన సందర్భంలో జాతిని ఉద్దేశించి జరిగిన అనేక కార్యక్రమాల్ని వారు దేశ ప్రజల దృష్టికి తీసుకువెళ్ళడం, మళ్ళా లక్ష కోట్లు యువకులకి తో ఏ విధంగా అభివృద్ధి చెందాలి, జిఎస్టీని ఏ విధంగా చేయాలి. ఇవాళ దేశంలో ర్యాంకింగ్ ఇచ్చింది అమెరికా, భారతదేశం అద్భుతంగా ఉంది. ఈ ట్రంపుల యొక్క పిలుపులకి ఎవ్వరు కూడా భయపడేది లేదు.
ఆ ట్రంపులు పిలుపులు ఇక్కడ ప్రతిపక్ష నాయకుడిలానే రాహుల్ గాంధీ కూడా మరో చిన్న ట్రంపు, మన ఆంధ్రదేశం భారతదేశంలో చిన్న ట్రంపు. అతనికి ఏ విధమైనటువంటి మైండ్ ఉందో మన రాహుల్ గాంధీ కూడా అలాంటి మైండే ఉంది ఈవేళ. ఇది దేశ రాజకీయాల్ని రాష్ట్ర రాజకీయాల్ని దృష్టిలో పెట్టుకుని మరింత బలోపేతమైనటువంటి కూటమిని ఏర్పాటు చేయాలి. ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. ప్రతి కార్యక్రమాన్ని పార్టీ స్వీకరించాలి. భారతీయ జనతా పార్టీ అందరం కూడా స్వతంత్ర దినోత్సవాన్ని చేస్తున్నాం, చేస్తూ ఉంటాం గత అనేకమైన సంవత్సరాలుగా. స్వతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా చేస్తున్నాం. కానీ తిరంగా యాత్ర చేయాలి. అందులో దేశంలో ఉన్నటువంటి ప్రతి ఎంప్లాయీ పాల్గొవాలి, కలెక్టర్ పాల్గొవాలి, ముఖ్యమంత్రి గారు పాల్గొవాలి, ప్రజలు పాల్గొవాలి, ప్రజల ఇళ్ల మీద జెండాలు ఎగరేయాలి. ఈ పదివేల జెండాలని ఈ జిల్లాలో వితరణ చేసి ప్రజల చేత ప్రజల ఇళ్ల మీద జాతీయ జెండాను ఎగరవేయాలి. ఇది చిన్న కార్యక్రమం అనేది కాకుండా ప్రజలందరూ కూడా ఇక్కడ సిఆర్పిఎఫ్ కూడా పెద్ద ర్యాలీ చేశారు, తిరంగా ర్యాలీ చేశారు. భారతీయ జనతా పార్టీ అన్ని అసెంబ్లీల్లో చేశారు, అన్ని మండలాలను చేశారు రాష్ట్ర వ్యాప్తంగా తిరంగా ర్యాలీని. పదమూడు, పద్నాలుగు, పదిహేను మనం ఈ కార్యక్రమాన్ని జాతీయ జెండా కార్యక్రమాన్ని చేసుకున్నాం. దీనికి అతీతంగా ఈవేళ దేశంలో జరిగిన అనేక కార్యక్రమాలను ప్రజల దృష్టిలోకి తీసుకువెళ్ళాలి. ఈ తిరంగా యాత్ర మూలంగా దేశభక్తిని నిర్మాణం చేయాలి, క్రమశిక్షణ నిర్మాణం చేయాలి. దేశంలో ఒక అవినీతి లేని సమాజాన్ని, క్రమశిక్షణని, అలానే మనం ప్రధానమంత్రి భారతదేశంలో గమనించినట్లయితే పద పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పదకొండు సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఏ రోజు సెలవు పెట్టకుండా, స్ఫూర్తి ఏ రోజు సెలవు పెట్టకుండా, ఎక్కడ అవినీతి అనేది అతను మరకని రాకుండా, తన తల్లి చనిపోయినప్పుడు కూడా మూడు గంటల్లో కార్యక్రమాన్ని క్లోజ్ చేశారు. ఎవ్వరూ ఆ కార్యక్రమంలో హోంమంత్రి కూడా పాల్గొనలేదు, ఎమ్మెల్యేలు రాలేదు, ముఖ్యమంత్రి రాలేదు. మూడు గంటల్లో క్లోజ్ చేసి మరలా వెంటనే ఆయన తన డ్యూటీలో చేరిపోయాడు. స్ఫూర్తిని నింపి జాతిలో వారిని ఒక భాగస్వామ్యం చెయ్యాలనేటువంటి లక్ష్యంతో ఈ స్ఫూర్తి కార్యక్రమం పెడుతున్నాం. దీని కొన్ని విషయాలు కొన్ని రాజకీయంగా కూడా మాట్లాడాను ఇందులోనే.
అలానే ప్రోగ్రాం గురించి కూడా చెప్పాను. మన రాష్ట్ర పరిస్థితులు కూడా తెలియజేయడం కోసం ప్రయత్నం చేశాను. ధన్యవాదాలు అందరూ కూడా.